సాధించే సత్తా లేనోడే గెలిచిన వాడి విజయం గురించి తక్కువగా మాట్లాడతాడు, అవహేళనగా విమర్శలు గుప్పిస్తాడు. ఎందుకంటే వాడికి విజయ శిఖరం అధిరోహించి దమ్ము ధైర్యం లేదు. అందుకే విజయాన్ని సాధించేవాడి పట్ల ఒకంత ఈర్ష కనుపరుస్తూ ఉంటాడు. మీ వెనుక ఎవరైనా సరే అవాకులు చవాకులు మీ గురించి పేలారంటే వారిని తప్పట్టకండి. వారు మీ సెక్యూరిటీ గార్డు లాంటి వారు. వారి పైన ఇప్పుడు కూడా మీ వెనుకే. అందువల్ల అలాంటి వారి గురించి మనం పట్టించుకోకూడదు. ఎవడి ఎంత మన మీద పడేస్తే మనకి అంత విజయ అవకాశాలు ఉంటాయి.